మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేయాలంటే మహిళలు రోజు ఈ పద్ధతులను పాటించాలి. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అంటారు పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచిన చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మహిళలు వారి కార్యక్రమాలు ఒక క్రమపద్ధంలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. మహిళలు ఇలా చేస్తే పేదరికం ఇంటి నుంచి పారిపోవడం ఖాయం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కాక లేచి శుభ్రం చేస్తే దరిద్రలక్ష్మి వెంటాడుతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేదంటే ఇంట్లో పేదరికంతో పాటు వాటికి సంబంధించిన సమస్యలు తప్పవు. కుటుంబానికి వండి పెట్టడం దేవుడికి వండి పెట్టినట్టే. కాబట్టి వంటగదిలోకి వెళ్లే ముందు స్నానం చేసి వెళ్ళాలి. దైవ ప్రార్థన చేసి నైవేద్యం పెట్టాకే ఏదైనా స్వీకరించాలి. ఫుల్గా లాగించేసి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి కలత చెంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. స్త్రీలు కోపంగా చీటికి మాటికి చిరాకుతో ఉంటే ఇంట్లో సంతోషమే ఉండదు. ఇలాంటి చిన్న చిన్నవి పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నిలయంగా మారడమే కాదు, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.